విశాఖ బాలికల సదన్ను సందర్శించారు హోంమంత్రి వంగలపూడి అనిత. బాలికల సదన్లో తాజా పరిస్థితులపై మంత్రి ఆరా తీశారు. బాలికలతో మాట్లాడి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు హోంమంత్రి. కొంతమంది బాలికలు మానసికంగా ఇబ్బంది పడుతున్నారని, వైద్యులు పర్యవేక్షణలో పిల్లలు ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ప్రతిపక్షాలు బురద జల్లుతున్నాయని, చిన్న పిల్లలపై రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదని అన్నారు.
ఆ రోజు నేను సిపి గారితో మాట్లాడడానికి కూడా అవసరం ఆవశ్యకత అందుకే వచ్చింది. అసలు సెక్యూరిటీ పరంగా చూడండి, ఉమెన్ కానిస్టేబుల్ ఎక్కడైనా మనం పెట్టాలా, అసలు పోలీస్ ప్రొటెక్షన్ ఏమైనా ఉందా లేదా? ఎప్పుడు కూడా నాకు తెలుసు ఐసీడబ్ల్యూ మీరు కూడా పోలీస్ ప్రొటెక్షన్ ఎప్పుడు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు అడగల, అవసరం ఉండదు maximum.
ఆ, అవసరం ఉండదు మేడం. ఎందుకంటే అందరు లేడీస్ కదా మేడం.
ఆ రోజు బయటకు వచ్చిన వాళ్ళు
ఎప్పుడైనా మనకి అర్జెంట్ need అయితే పిలుస్తారు.
In case in case in case అటువంటి పరిస్థితి వస్తే కనుక కంపల్సరీగా మేము పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తాం.
మేడం, ఆ రోజు బయటకు వచ్చిన వాళ్ళు ఐదుగురులో ఒక ముగ్గురు పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉందండి. ఏదో డ్రగ్ తీసుకొని ఉన్నారా, లేదంటే వీళ్ళు ఏమైనా మెడిసిన్ ఇస్తున్నారా?
లేదు లేదు, వాళ్ళు యాక్చువల్గా మెంటల్గా బాగా కొంచెం డిస్టర్బ్ అయి ఉన్నారు.
డిప్రెషన్ అండి, మెంటల్లీ.
ఓకే,
వాళ్ళు డిప్రెషన్ లో ఉంటారు. డిప్రెషన్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి లోపల నేను నలుగురు ఐదుగురితో మాట్లాడా,
ఇప్పుడు మీరు మాట్లాడిన సందర్భంలో మీతో పాటు స్టాఫ్ ఎవరైనా ఉన్నారా మేడం? ఓన్లీ మీరు ఒకరే కలిసారా?
నేను ఒక్కదాన్నే మాట్లాడా.
ఓకే, ఎందుకంటే గతంలో situation మీకు తెలుసు.
No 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 అందుకే నాకు కొన్ని తెలుసు.
ఎవరైతే పిల్లలు ఉన్నటువంటి వాతావరణం.